నీకు జాబ్ ఇంటర్వ్యూ ఉంది, నువ్వు రా అంటే చెప్తే ఫస్ట్ ఒక కొంత అమౌంట్ అవసరం పడుతా అంటే ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ కట్టడానికి లక్ష రూపాయలు వేసిండు, అకౌంట్లో వేసిండు. ఎవడో ఎక్కడో ఎవడో ఫోన్ చేస్తాడు, నమ్ముతాడు, వేసిండు. తర్వాత అట్లా కంటిన్యూగా ఐదు లక్షల వరకు వేసిండు, ఐదు లక్షల తొమ్మిది వేలు వేసిండు అకౌంట్లో ఎవరికో. ఆడు ఇప్పుడు కూడా కంటిన్యూ మాట్లాడుతూనే ఉండు. ఇంకా ఇప్పుడు కూడా నీకు ఒక పదిహేను వేలు పెడితే నీకు కాల్ లెటర్ ఇస్తా, నీకు జాబ్లో జాయిన్ కా అని చెప్తున్నారు. ఎట్లా సార్ నా దగ్గరకు వచ్చి ఆల్రెడీ కంప్లీట్ చేసిండు, సైబర్ క్రైమ్ కంప్లీట్ అయ్యి కేసు అయింది. ఇప్పుడు కూడా నమ్మిస్తూనే ఉండు. ఈ మనోడు కూడా ఇంకా పదిహేను వేలు కడితే జాయిన్ కావాలని నా దగ్గరకు వచ్చింది. దాన్ని ఇంకా మనం ఏం చెప్పాలి చెప్పండి. అంటే మంచి చదువు చదువుకున్నాడు, బీటెక్ చేసుకున్నాడు, చేసిండు, ఒక వాళ్ళ అమ్మ నాన్న కష్టపడి అంత మంచి చదువు చేసి అయినా కూడా మోసపోతున్నాడు. చదువు రానోడు మోసపోవట్లేరు ఎక్కడ. ఏం చదువు రానోడు, సెల్ ఫోన్ వాడినాడు ఎవడు మోసపోతలే. మంచి మంచి చదువులు చదివి బీటెక్లు, ఎంటెక్లు, లెక్చరర్ అయ్యి వాళ్ళు పోగొట్టుకున్న డబ్బులు. సో ఆ విధంగా మీరు దయచేసి ఎవరు కూడా మనకు జాబ్ ఇస్తామని చెప్పు, లేకపోతే బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తామని చెప్పు, ఎవడు రూపాయి ఎవడు కష్టపడింది డబ్బులు ఎవడు ఇయ్యడు. ఇప్పుడు ఈ మాదిరి నల్గొండ కూడా పేపర్ చూసాం మనం, ఒక ఫైనాన్స్ కంపెనీ పది రూపాయలకి ఇంట్రెస్ట్ ఇస్తారంటే అందరు కట్టుకున్నారు. కాకులకొండ కొన్ని కొన్ని విలేజ్లు అన్నీ పది రూపాయలు ఇంట్రెస్ట్ వాడు ఇస్తాడు ఈ రోజుల్లో? వాడు మంచిగా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు డబ్బులు ఇంట్రెస్ట్కి ఇచ్చిండు. ఒక చూసేవాడు ఒక చూసేవాడు అప్పులు తెచ్చి రూపాయి రెండు రూపాయలు ఇంట్రెస్ట్ చేసి అప్పులు తెస్తే వాడు చేసిండు, ఇలా మొత్తం చేతులు ఎత్తేసిండు. సో దయచేసి ఇవన్నీ మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి. మన కష్టం మనకి ఎప్పుడైనా ఎవడో ఇస్తే అంటే అది కొన్ని రోజులు ఉంటే తర్వాత అది మోసపోతాం. సో దయచేసి ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే మీరందరూ తెలుసు, ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో సెల్ ఫోన్ ఉంది. చదువు రానవాడికి చదువు వచ్చినానికి అందరు సెల్ ఫోన్ ఉన్నాయి, అందరు టీవీలు చూస్తున్నారు, అందరు పేపర్లు చూస్తున్నారు. కానీ దాన్ని మన వాడుకలో పెట్టండి. ఇప్పుడు ఇలా ఇంత మంచి మీటింగ్ పెట్టినాం, ఈ ఇన్నంత వరకు చాలా ఇంట్రెస్ట్ వింటారు, ఒక ఇంటికి వరకు ఉంటది. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ భార్య, తమ్ముడు, పిల్లం ఇవన్నీ రకరకాల మళ్ళీ మర్చిపోతాయి. ఇదంతా తెల్లారంగానే మళ్ళీ చెవులు దులుపుతా కుక్కలాగా, రాత్రి అంతా మర్చిపోతే తెల్లారంగానే చెవులు దులిపితే అయిపోయాయి. సో అది కాదు, మనం ఒకరు ఈ రోజు ఇంత ఒక వంద మంది ఇంటికి వచ్చినామంటే ఈ వంద మంది నీ కుటుంబాన్ని ఐదుగురు ఉంటే ఐదుగురు చెప్పాలి, ఇంకో మీ బ్రదర్ పక్కింటి వాళ్ళకి అట్లా ఈ చెప్పుడు పోతే అరే మన ఊళ్ళో ఎలాంటి జరగకుండా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం బీరో తాళం వేస్తాం, బీరో తాళం వేసి ఎక్కడ పెడతామా మనం? తాళం చేయి బీరో తాళం చేస్తే ఎక్కడ పెడతాం? బీరో మీదనో లేదా సెల్ ఫోన్నో చీరల కిందనో పెడతాం. దొంగ ఏం
చేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులో నా ఉన్న చీకటే కదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, మనుషున్న సాగతి మరిగితివి. గంజాయి మత్తుకు మరిగితివి, మనుషున్న సాగతి మరిగితివి.
నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు.
టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు.
టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు.
కంటికి కనిపించరు, మన ఇంటికి అసలు రారు.
మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు.
ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు.
మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు.
ఆశలెన్నో చూపి, అరే ఆశలెన్నో చూపి మన క్యాషు దోచుకుంటారు.
సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు. టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు.